డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో జూనియర్ లైన్మెన్ గ్రేడ్ 2 ఉద్యోగులు తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కరించాలని కోరుతూ ఉమ్మడి జిల్లాల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. గత వైసీపీ ప్రభుత్వంలో జూనియర్ లైన్మెన్ గ్రేడ్ 2గా ఉద్యోగం ఇచ్చి రెండు పడవల మీద కాలు చందంగా అటు పంచాయతీకి ఇటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి పనిచేయాలని ఆదేశాలు జారీ చేశారు. రెండు చోట్ల పనిచేయడం వల్ల 24 గంటలు పని ఒత్తిడి పెరిగి 130 మంది ఉద్యోగులు చనిపోయారు. 200 మంది ఉద్యోగులు విద్యుత్ షాక్తో అవయవాలు పోగొట్టుకుని మంచాన పడ్డారు. ప్రమాదవశాత్తు చనిపోయిన వారికి కారుణ్య నియామకాలు లేవు. విద్యుత్ షాక్తో అవయవాలు పోగొట్టుకున్న 200 మందికి ఎక్స్గ్రేషియా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు సానుకూలంగా స్పందించి జూనియర్ లైన్మ్యాన్ గ్రేడ్ 2 ఉద్యోగులను సచివాలయ వ్యవస్థ నుండి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కు అనుసంధానం చేయాలని, ఎనర్జీ అసిస్టెంట్లను డిపార్ట్మెంట్ జేఎల్ఎంలుగా గుర్తించి ఏపీఎస్ఈబీ సర్వీస్ రెగ్యులేషన్స్ను వర్తింపచేయాలని అన్నారు.
నేను సంపదనగరం సెక్షన్లో, రాజమండ్రి రూరల్ సంపదనగరం సెక్షన్లో జేఎల్ఎంగా పనిచేస్తున్నాను. ఇక్కడ ముందుగా మేము సమస్యల మీద వచ్చాం. కానీ మా సమస్యలు వింటాకే మీడియా మిత్రులు మా దగ్గరికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే మేము చాలా సమస్యలతో బాధపడుతున్నాం. గత ప్రభుత్వంలో జేఎల్ఎం గ్రూప్ అనే ఇచ్చిన దాని మీద మా కార్మికులు చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా చాలామంది చనిపోయారు. కానీ గత ప్రభుత్వం అయితే ఏమి పట్టించుకోలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మా సమస్యలను మమ్మల్ని పట్టించుకుని మాకు సరైన స్కేల్ విధానం, సరైన సమస్యల మీద, ఎందుకంటే మేము అడిగేది కొత్త రూల్స్ రెగ్యులేషన్ చెప్పేసి గత ప్రభుత్వం అయితే అనౌన్స్మెంట్ చేసింది. ఆ రూల్స్ని ఇప్పుడున్న ప్రభుత్వం అర్థం చేసుకుని మేము 7x24 hours ప్రజలకి కరెంట్ ఇస్తున్నాం. అర్ధరాత్రైనా అపరాత్రైనా బ్రేక్ డౌన్ అయినా కండక్టర్ తెగిపోయినా స్తంభాలు పడిపోయినా ట్రాన్స్ఫారం పోయినా అర్ధరాత్రైనా అపరాధ నృత్యాలు చేసి ప్రజలకు కరెంట్ ఇస్తున్నాం. దాని మీద గత ప్రభుత్వం మాకైతే చాలా అన్యాయం చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం అర్థం చేసుకుని మమ్మల్ని గ్రేడ్ 2 జేఎల్ఎంగా గత ప్రభుత్వం మమ్మల్ని గుర్తించింది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మమ్మల్ని జేఎల్ఎంలుగా మమ్మల్ని ప్రమోట్ చేసి మాకు
జి సూర్యనారాయణ, రామచంద్రపురం డివిజను టౌన్లో చేస్తున్నానండి. అయితే ఇక్కడ ఈరోజు రాజమండ్రి సర్కిల్ జిల్లా సమావేశం, ఉమ్మడి జిల్లాల సమావేశం జరుపుకున్నామండి. అందులో మరి మాకు వందలాదిగా సోదరులు వచ్చారు. మా యొక్క బాధ, మా యొక్క కసి ఏంటంటే ఇప్పటి వరకు మేము చాలా బాధలు అనిపించామండి. ఎందుకంటే గత ప్రభుత్వం మమ్మల్ని ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పి మోసం చేసింది. ఎలా అంటే మాకు ఉద్యోగం ఇచ్చినట్టుగా ఇచ్చి రెండింటికి మధ్య రెండు పడవల మీద కాలేసినట్టుగా ఇటు విద్యుత్ సంస్థకి ఇటు ప్రభుత్వానికి పంచాయతీకి ఎండప్ చేసి మీరు ఆ పని చేయాలి ఈ పని చేయాలి అని చెప్పేసి మాకు ఇచ్చింది. ఇవ్వడం వల్ల మేము 24 గంటల పని డిపార్ట్మెంట్కి చేస్తున్నాం, ఇటు పంచాయతీలోనే నలిగిపోతూ ఉన్నామండి. మాకు బాధ ఏంటంటే మాకు రెండు విధాలుగా చాలా నష్టపోతూ ఉన్నాం. మేము చేసిన పనికి ప్రతిఫలం రావట్లేదు. అలాగనే మేము చాలామంది సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 135 మంది చనిపోయారు. అలాగే 200 మంది పైగా అవయవాలు పోగొట్టుకుని మంచం మీద పడ్డారండి. వారికి కారుణ్య నియామకాలు లేవు, ఇటు చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా లేదు. అవన్నీ అడుగుతూ ఉంటే డిపార్ట్మెంట్ వారు ఏమంటున్నారంటే, మీరు పంచాయతీ వారు గ్రామ సచివాలయం నుంచి వచ్చారో మాకు సంబంధం లేదంటున్నారు. పని మాత్రం చేయించుకోవాలంటే మీరు ఈ పని చేయాలి, మీరు 33 kV చేయాలి, 11 kV చేయాలి, ఎల్టీలు చేయాలి అని అన్నీ కూడా మేమే చేయాల్సి వస్తూ ఉంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మాకు మరలా కొత్త రూల్స్ అని చెప్పేసి 2022 నుంచి కొత్త సర్వీస్ రెగ్యులేషన్స్ అని పెట్టారు. దానివల్ల కూడా మేము చాలా నష్టపోతున్నాం. అది రద్దు చేసి పాత రెగ్యులేషన్స్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. అలాగనే కొత్త ప్రభుత్వం వచ్చిందని మేము సంతోషించామండి. ఎందుకంటే ఈ ప్రభుత్వం అయినా మా బాధను గుర్తించి మమ్మల్ని డిపార్ట్మెంట్లో కలుపుకొని డిపార్ట్మెంట్ పర్సన్స్గా ఏపీఎస్ఈబీ ఉద్యోగస్తులుగా మమ్మల్ని గుర్తిస్తారనుకుంటే ఇది కూడా మాకు ఇది అరచేతిలో స్వర్గంలో వైకుంఠంలో చూపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వచ్చి పెన్షన్లు ఇవ్వాలని చెప్తూ ఉన్నారు. ఈ పెన్షన్లు ఇవ్వడానికి వాలంటీర్లు పోయి ఇప్పుడు సెక్రటరీలుగా, ఎనర్జీ సెక్రటరీలుగా ఉన్న మేము ఇంటింటికి వెళ్ళి తలుపు కొట్టి అమ్మ మేము వచ్చాం తలుపు తీయండి, అమ్మ మేము వచ్చాం తలుపు తీయండి అంటే వాళ్ళు తీయలేని పరిస్థితి. ఈ టైంలో మాకు లైన్లో మేము చేసే ప్రాంతాల్లో కండక్టర్ కట్ అవుతుంది, ఫ్యూజు పోతూ ఉంది, ట్రాన్స్ఫర్లు పోతూ ఉన్నాయి. ఈ సమయంలో అక్కడికి వెళ్ళకపోతే మాకు మెమోలు ఇస్తూ ఉన్నారు. ఆ మెమోలు ఇస్తూ మాకు ప్రభుత్వ డిపార్ట్మెంట్ అడిగితే మా పని మాకు తెలియదు, మా పని మీరు చేయండి అంటున్నారు. మేము ఎలా ట్రాన్స్ఫర్ పోయిందని వెళ్ళామంటే ఇటు డీడీఓ గారు మెమో ఇస్తున్నారు. వాళ్ళు మెమోలు ఇచ్చి వీళ్ళు మెమోలు ఇస్తే మా బ్రతుకు ఏం కావాలి, మేము ఎవరితో చెప్పుకోవాలి? ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మీకు అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పేసి అన్నారు. వారు.